ఒరేయ్ VenuSwami, రోజు రోజుకి నీ ఎగస్ట్రాలు ఎక్కువైపోతున్నాయమ్మా.
నేనేం చేశానయ్యా ఎంఎస్, నా మీద పడి ఏడుస్తున్నావు?
ఏం చేశావా? నీ దిక్కుమాలిన పనికి మాలిన దొంగ మాటలతో జ్యోతిష్యం పేరుతో ఎంతో మంది జీవితాలతో ఆడుకుంటున్నావు.
ఇదిగో నేను అన్నీ జరిగేవే చెప్పాను. ఏది చెప్పినా అక్షరం పొల్లు పోకుండా అన్నీ జరిగాయి. కావాలంటే చరిత్ర చూసుకో.
నీ బోడి చరిత్ర, సైన్సు, కెమిస్ట్రీ, సోషలు మొత్తం తెలుసు. ఇంకా బుకాయించాలని చూడకు.
నీకు మందు ఎక్కువైనట్లుంది బాగా. చీపు లిక్కర కొట్టేసి నా దగ్గరకు వచ్చి చీపుగా ప్రవర్తిస్తావా? చీరేస్తా ఏమనుకున్నావో
నువ్వు చేరేసినా బ్లౌజ్ చేసినా నేను భయపడే రకం కాదు. నేనెవరో తెలుసుకో.
తెలియకే వెదవది ఎంఎస్ నారాయణవి.
ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా. మందులో సోడా కలుపుకునే నారాయణ, ఎంఎస్ నారాయణ.
అబ్బబ్బబ్బబ్బా, తెలుస్తూనే ఉంది వెదవ సారాయి కంపు నా ముక్కుపుటాలు అదరగొడుతున్నాయి.
అయితే ముక్కుపొడి ముక్కులో పెట్టుకో. అంతేగాని కష్టపడి చెమట వచ్చి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న వాళ్ళని నీ ఎదవ జ్యోతిష్యంతో ముడిపెట్టకు.
ఎవరి గురించి మాట్లాడుతున్నావో దేని గురించి మాట్లాడుతున్నావో అర్థమయ్యేలా చెప్పి తగలడు.
తగలట్టం కాదు, నువ్వు చేస్తున్న పనికి నిన్ను తగలబెట్టేయాలనిపిస్తుంది.
ఓరి అప్రాచ్యుడా, అంత పాపానికి నేనే ఒడికట్టాను.
ఒడి కట్టావో, మడి కట్టావో, గుడి కట్టావో, గోడ కట్టావో, పేడ కొట్టావో, తొడ కొట్టావో మీడియాలో అందరికీ తెలుసురా దొంగ స్వామి.
అబ్బాబాబాబా, మీ తాగుబోతులతో ఇదే పెద్ద తలనొప్పి. అసలు విషయం చెప్పకుండా చెప్పిందే చెప్పి సుత్తి కొడుతూ ఉంటారు.
నన్నేమైనాను, మా తాగబోతులను ఏమైనా అంటే చీపు లెక్కర్లో వాటర్ కలపకుండా నీతో తాగించేస్తా. ఆ ప్రగతి ఎంతో కష్టపడి వేరే దేశంలో బంగారు పథకంతో పాటు మరో మూడు నాలుగు పథకాలు సాధించి ఇండియాకు పేరు ప్రతిష్టలు తెస్తే నువ్వేం చేశావు?
ఓ ఆ విషయమా? నాతో పూజలు చేయించుకుని వెళ్ళి ఆ పథకాలన్నీ సాధించుకొచ్చింది. ఫోటోలు కూడా పెడితేను.
నీచుడా, దరిద్రుడా, దుర్మార్గుడా, అప్రాచ్యుడా, పింజారి వెధవా, పాపిష్టోడా. ఆ అమ్మాయి కష్టపడి సాధన చేసి మెడల్స్ సంపాదిస్తే ఆ క్రెడిట్ కూడా నువ్వే కొట్టేసుకుంటావా? నిన్నెచ్చేసిన పాపం లేదురా.
నా వల్లే వచ్చింది అని చెబుతున్నాను కదా, మళ్ళీ ఏమిటట ఈ వెధవ తాగుబోతున్నా సార్?
ప్రగతి మొత్తం చెప్పింది. అప్పుడెప్పుడో మానసికంగా డిసప్పాయింట్ అయితే అప్పుడు నీ దగ్గరకు వచ్చి పూజలు చేయించుకున్నది.
అది కూడా నిజమే, ఇప్పుడు బాగుపడింది.
ఏయ్ వేణు, ఆ ఫోటోలు ఇప్పటివి కాదు, అప్పుడెప్పుడో రెండు మూడు సంవత్సరాల క్రితం. ఆ క్రెడిట్ను ఇప్పుడు వేసుకోవడానికి సిగ్గులేదు.
అంటే అంటే అది ఎంఎంఎంఏ తెలిసిపోయిందా? ఈ విషయం ప్రగతి చెప్పేసిందా?
నీ గురించి ఆల్రెడీ మొత్తం అందరికీ తెలిసిపోయింది. కొన్ని జంటలను నీ దిక్కుమాల జ్యోతిష్యంతో విడగొట్టావు. సెలబ్రిటీలతో ఫేక్ ఫోటోలు పెట్టి మాయ చేశావు.
అయ్యో అయ్యో అయ్యో, అవి ఎప్పుడో జరిగిపోయినవి, ఇప్పుడు అవన్నీ బయటకు ఎందుకు తీస్తున్నావటే?
నువ్వు చేసినటువంటి దరిద్ర పనులలా ఉన్నాయి. మరి ఇప్పుడు కూడా ప్రగతి విషయంలో నువ్వు చేసింది చాలా తప్పు.
ఇలా ఎంతో మంది జీవితాల్లో నువ్వు ఆడుకున్నావు. ఫేక్ పబ్లిసిటీ చేసుకుని డబ్బులు సంపాదించాలని చూస్తున్నావు. ఇంకోసారి ఇలా చేస్తే
ఆ చేస్తాను, చేస్తే ఏమిటట? తలదీసి మొలేస్తావా?
నేను నీకు ఒక్కడే కనిపిస్తున్నాను, కానీ నా వెనుక పెద్ద తాగుబోతు బ్యాచే ఉంది. వాళ్ళందరూ క్యూ కట్టారంటే నేను ఒక మాట చెబితే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తాగుబోతులంతా తలో నైంటీ వేసుకుని నీ దగ్గరకు వస్తే, వాళ్ళందరూ ఒక్కసారిగా నీ పైన బూతుల వర్షం కురిపిస్తే అది చూసి నువ్వు తట్టుకోగలవా? కమాన్ కమాన్ టెల్ మీ కమాన్.
వద్దు వద్దు, తాగుబోతుల సంఘం వర్ధిల్లాలి, జిందాబాద్ తాగుబోతులు, నన్ను వదిలేయండి బాబోయ్.